ఒకసారి మన జీవితాలను మనకు మనం ఆత్మ పరిశీలన చేసుకుంటే ప్రతిరోజు మనం చేసే చర్యలలో మనం రోజు ఎంత సమయం బాబాతో గడపగలిగాము అంటే, రకరకాల పనులలో ఉన్న మనం రోజు ఒక గంట సమయం నేను బాబా స్మరణలో ఉన్నాను, లేదు ఈరోజు ఒక్క అధ్యాయాన్ని బాబా చరిత్రను నేను చదవగలిగాను. ఇదంతా కూడా మనం ఒకసారి బేరీజు వేసుకుంటే మనం ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు దాదాపు ఒక 14 గంటల సమయంలో మనం ఎంత సమయం బాబాతో గడిపాము అనే సమయమే వాస్తవంగా లెక్క చూసుకుంటే బాబాతో గడిపేటువంటి 30 నిమిషాలో 40 నిమిషాలో లేదా గంటో 2 గంటలో ఆ సమయం మాత్రమే మన జీవితంలో సద్వినియోగమైనట్లు. మరి మిగతా సమయమంతా వృధానా అంటే అది కూడా సద్వినియోగం చేసుకోవచ్చు. మార్గం మన చేతుల్లోనే ఉంది. ఎలా అంటే బాబా చెప్పిన దాన్ని మనం ఆచరించినప్పుడు అది సాధ్యమవుతుంది. బాబా నామస్మరణ చేసిన సమయం, బాబాగారి సచ్చరిత చదివిన సమయం, ఇది మన జీవితంలో సద్వినియోగమని అనుకున్నాము. కానీ మిగతా సమయాన్ని కూడా మనం సద్వినియోగపరచుకోవచ్చు. ముఖ్యంగా ప్రాక్టీసుకు, అనుసరణకు చాలా అవకాశమున్న మార్గం సాయిబాబా మార్గం. ఎలా అంటే లౌకిక జీవితంలో మనం ఒక ఆఫీస్లో పనిచేస్తూ ఉంటాము. పనిచేసే సమయంలో మనం బాబా చెప్పిన బోధనలను అక్కడ కూడా ఆచరిస్తే, అనుసరిస్తే తప్పకుండా మనం ఆ సమయం కూడా మన జీవితంలో సద్వినియోగం చేసుకున్నట్లే. బాబా మార్గం కేవలం లౌకిక ఆధ్యాత్మికాల సమ్మేళనం. మనం లౌకికపరమైన విషయాలు అన్నీ వదిలేసి కేవలం సాయిబాబా సాయిబాబా అంటూనో, లేక ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అంటూనో, లేక బాబాగారి సచ్చరిత చదువుతూనో, లేదా ఎక్కువ సమయం బాబాగారి గుడిలో గడిపితేనో సాయి సహచర్యంలో ఉన్నట్లా అంటే కాదు. మనకు బాబా ఏం బోధిస్తున్నారు అంటే, నువ్వు సత్కార్యాలు చేస్తూ భగవంతుణ్ణి అంటిపెట్టుకొని ఉండి తద్వారా నీ లౌకికపరమైన జీవితంలో నువ్వు నీ యొక్క సద్గురువు పరమాత్మ చెప్పినటువంటి మాటలని ఆచరణలో పెట్టు అని బాబాతత్వం మనకు చెబుతుంది. ఎలా సాధ్యం ఇది అంటే పూర్తిగా ఆధ్యాత్మికంగా అయినా ఉండాలి, లేకపోతే పూర్తి లౌకికపరమైన జీవితంలో అయినా ఉండాలి. ఈ రెండింటినీ ఏ విధంగా మనం మిళితం చేయవచ్చు? ఏ విధంగా ఈ రెండింటినీ కలిపి జీవనాన్ని ముందుకు సాగించవచ్చు? ఆధ్యాత్మిక మార్గంలో అనేక యుగాల్లో యాగాలు, యజ్ఞాలు ఇవన్నీ కూడా మనం భౌతికంగా ఉండి ఆచరించాలి. కానీ కలియుగంలోని మానవ జన్మల్లో రకరకాల జనరేషన్స్లో వచ్చే మార్పులు, ఆ మార్పులకు అనుగుణంగా అత్యాధునిక టెక్నాలజీతో ముందుకు వెళ్తున్నారు. మనం ఎంత టెక్నాలజీలో బ్రతుకుతున్నా సరే బాబా తత్వాన్ని మనం మన జీవితాల్లో సమ్మిళితం చేసుకుంటూ చక్కగా మనం ఆయన బోధనను ప్రాక్టీసులో పెట్టేటువంటి మార్గం కేవలం సాయిబాబా మార్గం. మామూలుగా మనం ఒక ఆఫీసులో పనిచేస్తున్నాం, అది మన లౌకికపరమైన బాధ్యత. చాలామందికి మనం పనిచేస్తున్న చోట మన సహచర ఉద్యోగులు ఉంటారు. ఆఫీసు కార్యకలాపాలలో రకరకాలుగా తలమునకలవుతూ ఉంటాము. మనం ఎంత సాయిబాబా మార్గంలో ఉన్నప్పటికీ, మనం ఎంతగా సాయిబాబాను ప్రేమిస్తున్నప్పటికీ, సచ్చరిత్ర ఎన్నిసార్లు చదివినప్పటికీ కొన్ని లౌకికపరమైన విషయాల దగ్గరికి వెళ్ళేసరికి మనకు కొంత అహంకారం, కొంత అధికారం చెలాయించే నైజం మనలో ఉంటుంది. ఎక్కడైతే మనం పనిచేస్తున్నామో మనతో పాటు ఉన్న మిగతా సహచరులందరూ కూడా వారు మనలాంటి వారే అనే భావనతో మనం ఉండి ఏదైనా విషయాన్ని చెప్పాల్సి వస్తే చాలా శాంతంగా, చాలా నిదానంగా చెబితే వారు ఖచ్చితంగా మన పట్ల బద్దులై పనిచేస్తారు. ఇది చాలా కార్యాలయాల్లో అనుసరించి విజయం సాధించారు. ఈరోజు సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ కావచ్చు, లేక కార్పొరేట్స్ కావచ్చు, లేక ప్రభుత్వ కార్యాలయాలే కావచ్చు, అప్పుడప్పుడు చాలామంది ఉద్యోగులకు వ్యక్తిత్వ వికాసం కోసం వృత్తి నైపుణ్యాన్ని పెంచుకునేటువంటి దాన్ని గురించి శిక్షణ ఇస్తూ ఉంటారు. ఇది సాయిబాబా మార్గంలో బాబా ఖచ్చితంగా ఒక పిన్ పాయింట్గా చెప్పారు.
baba ఏం చెప్పారు? నీ దగ్గరికి ఎవరైనా వస్తే కసురుకోకుండా మాట్లాడడం నేర్చుకోమని చెప్పారు. కసురుకోకుండా మాట్లాడడం అనేదాన్ని మనం మన జీవితంలో, ఉద్యోగ ధర్మంలో, మన కుటుంబ ధర్మంలో, సమాజ ధర్మంలో మనం దాన్ని ఆచరణలో పెడితే, మనం అనుసరిస్తే ఎంత అద్భుతమైన ఫలితాలు ఉంటాయి అంటే అంత అత్యద్భుతమైన ఫలితాలు మనం చూస్తాము. ఒకటి వ్యక్తిగా మనం ఒక ఉన్నతికి చేరుతాము. ఆ విధంగా మనం ప్రవర్తించినప్పుడు అంతేకాదు, ఎవరైతే మనతో సహచరులు పనిచేస్తూ ఉన్నారో వాళ్లకు మన పట్ల ఒక చక్కటి మర్యాదపూర్వకమైన భావన, ఒక ఆరాధ్యమైన భావన మన పట్ల కూడా కలుగుతుంది. తద్వారా అక్కడ పనిచేసే వాతావరణమంతా కూడా సుహృద్భావమైనటువంటి వాతావరణంలో చక్కగా ముందుకు కొనసాగుతుంది. ఇది నేర్చుకోవడం కోసం మనం ఎక్కడెక్కడికో తిరుగుతూ ఉంటాం, ఎంతో మందితో కౌన్సిలింగులు తీసుకుంటాం, ఇంకోటి ఇంకోటి చేయిస్తారు. కానీ సాయిబాబా మార్గంలో ఉన్నవారెవరైనా సరే మనం మన ఉద్యోగ ధర్మంలో కానీ కుటుంబ ధర్మంలో కానీ దీన్ని పాటిస్తే చక్కటి వాతావరణం నెలకొంటుంది. సాయిబాబా మార్గం శాంతియుతమైన సామరస్యమైన జీవితాలను అందిస్తుంది. సాయిబాబా శరీరంతో ఉండగా పలికిన పలుకులు అలనాటి భక్తులు తమ మదిలో నాటుకునేవారు. మనం సచ్చరిత ఇన్నిసార్లు చదువుతాము. ప్రధానంగా మనం చదివే దృష్టికోణం మారాలి. సచ్చరితను మనం కోరికల కోసం చదివితే మనకు ఆ ఫలితమే కనిపిస్తుంది. baba, నేను ఈసారి నీ తత్వాన్ని కొంతైనా అర్థం చేసుకోవాలనుకుంటున్నాను, దాన్ని ఆచరణలో పెట్టాలనుకుంటున్నాను అనే కోణంలోంచి మనం శ్రీ సాయి సచ్చరితను చదివితే చక్కటి అనుభూతులు baba ఇస్తారు. ప్రతి ఒక్కరూ ఆ భావాన్ని అనుసరించేలాగా, అదేవిధంగా మన మనసుల్లో ఆ బోధ నాటుకుపోయేలాగా మనకు అనుభవాన్ని కలిగిస్తారు. ఈ విషయానికి సంబంధించి మనం ఒక సంఘటనను గనుక తీసుకుంటే, కాకాసాహెబ్ దీక్షిత్ గారికి ఒక అలవాటు ఉండేది. ఆయన బ్రిటిష్ ప్రభుత్వంలో చాలా పలుకుబడి కలిగిన వ్యక్తి. అదేవిధంగా సోలిసిటర్గా తన కింద అనేక మంది జూనియర్ న్యాయవాదులు పనిచేసేవారు.
ఆ సమయంలో కేసు గురించి అధ్యయనం చేయాల్సి వచ్చినప్పుడు, కేసు క్రిటికల్గా ఉన్నప్పుడు, ఇంకా ఇతరత్రా విషయాలలో త్వరగా అసహనంతో ఇతరులపైన అరిచేవారు. కాకాసాహెబ్ దీక్షిత్లో ఈ విషయాన్ని గమనించిన baba తన దగ్గరకు వచ్చిన వారి యొక్క సంస్కారాలను పూర్తిగా సంస్కరించే బాధ్యత వారిదే కనుక ఆ సంస్కరించే పనిలో భాగంగా బాబాగారు కాకాసాహెబ్ దీక్షిత్తో ఒక మాట అంటారు. కాకా, నువ్వు ఎవరిపైనైనా సరే కోపగించుకున్నా వారిపై అరిచినా నేను బాధపడతాను అని చెప్పి బాబాగారు కాకాసాహెబ్ దీక్షిత్తో అంటారు. అలా అన్న తరువాత ఆ మాటను కాకాసాహెబ్ దీక్షిత్ తన మనసులో బలంగా నాటుకుంటారు. బాబాగారు ఏ భక్తుడితో కూడా నేరుగా ముఖత అంత స్పష్టమైన విషయాలు ఎవరితోనూ చెప్పలేదు. చాలా సందర్భాలలో బాబాగారు ఏదో ఒక దానిపైన సాకు పెట్టి చెప్పేవారు. బాబాగారి మాటలు, వారి చేతలు ఏ విధంగా ఉండేవి అంటే, ఎంత ఇండైరెక్ట్గా చెప్పేవారంటే అర్థం చేసుకోవడం చాలా కష్టం. కానీ కాకాసాహెబ్ దీక్షిత్ గారికి మాత్రం నేరుగా చెప్పారు. బాబాగారి అనుగ్రహం ఎలా ఉంటుందంటే, దాము అన్న కథ మీరందరూ విని ఉంటారు. దాము అన్నాకు పుత్ర సంతానం లేకపోతే మామిడి పండ్లు తెస్తే ఆ మామిడి పండ్లను కొన్నింటిని పక్కకు తీసి దాము అన్నాకివ్వాలి, దాము అన్నా కోసం నేను తీసి పెట్టాను, వాటిపైన ఎవరూ మీరు ఆశపడకూడదు, వాటి వైపే మీరు చూడకూడదు అని చెప్పి దాము అన్నా వచ్చి ఆ పళ్ళు తిని చావాలి అంటారు. చాలామందికి అర్థం కాదు, baba ఎందుకు అలా మాట్లాడుతున్నారు అనేది. తర్వాత దాము అన్నా వచ్చిన తరువాత అతనికి ఆ మామిడి పండ్లు ఇచ్చి, నీ రెండవ భార్యతో తినిపించవయ్యా, నీకు పుత్ర సంతానం కావాలనుకుంటున్నావు, నీ రెండవ భార్యకు పుత్ర సంతానం కలుగుతుంది అని చెబుతారు. అంటే బాబాగారి యొక్క మాటలు, వారి చేతలు అలా ఇండైరెక్ట్గా ఉంటాయి. అటువంటి పరిస్థితులలో కాకాసాహెబ్ దీక్షిత్ గారిని స్వయంగా దగ్గరకు పిలిచి, నువ్వు అలా మాట్లాడడం తప్పు దీక్షిత్ అని చెప్పడం వేరు, నువ్వు ఎవరిపైనైనా కోపగించుకున్నా అరిచినా నేను బాధపడతాను అంటే ఎంత సున్నితమైనటువంటి విషయం.
కాకాసాహెబ్ దీక్షిత్కు ఎవరిపైనైనా కోపం వచ్చినా, అసహనం వచ్చినా ఆ అసహనంతో పాటు baba చెప్పిన ఈ మాట ముందు గుర్తుకు వచ్చేది. అరరే, నేను ఇప్పుడు ఒకవేళ గనక నోరు జారే పరిస్థితి వస్తే వెంటనే baba ను స్మరించుకునేవారు. ఈ విధంగా అరవడం అనే చెడు సంస్కారాన్ని మెల్లమెల్లగా తగ్గించుకుంటూ వస్తాడు. ఈ విషయం సాయిబాబా ఒక్క కాకాసాహెబ్ దీక్షిత్కు మాత్రమే చెప్పింది కాదు, ఇది మనందరికీ చెప్పింది. మీ వద్దకు ఎవరైనా సహాయం కోసం వస్తే నువ్వు కుక్కలా వారిపై పడి అరవకు, చేతనైతే సహాయం చెయ్యి అన్న ఈ బోధ చాలదా మనకు? మన జీవితంలో మనల్ని మనం సంస్కరించుకోవడానికి శ్రీ సాయి సచ్చరిత్ర అంటే మన కోరికలు తీర్చుకోవడానికి చదివే ఒక పుస్తకం మాత్రమే కాదు, మన జీవితాలను సంస్కరించుకోవడానికి మనం చేసే గొప్ప సాధన. శ్రీ సాయి సచ్చరిత్ర పారాయణ దాని ప్రాముఖ్యతను మనం తెలుసుకోగలిగినప్పుడు సాయినాథుల వాక్కును మన జీవితంలో ఆచరణలో పెడతాము. దానివల్ల జీవితంలో చాలా చక్కటి ఫలితాలను చూస్తాము. మనలో చెడు సంస్కారాలను పోగొట్టుకోవడానికి, దూరం చేసుకోవడానికి సాయిబాబా సచ్చరిత్ర పారాయణ అనేది మనకు ఉపయోగపడుతుంది. పనిచేసే ప్రదేశంలో కానీ, ఉద్యోగంలో కానీ, లేక సమాజంలో మనం నిర్వర్తించే బాధ్యతల్లో అయినా సరే ఇతరులను మనం చూసే దృష్టి, ఇతరులతో మనం మాట్లాడే మాటలు కానీ ఇవన్నీ కూడా మనం బాబాగారు చెప్పినట్లు సంస్కరించుకుంటే ఆనందమయ జీవితాన్ని పొందుతాము. అంటే మనం ఉద్యోగం చేసే ఆ 8 గంటల్లో మనం ప్రవర్తించే మన ప్రవర్తన అంతా కూడా బాబాగారు చెప్పినట్లు మనం నడుచుకుంటే ఖచ్చితంగా ఆ సమయం కూడా మనం సద్వినియోగపరుచుకున్నట్లే. కేవలం ఆయన నామస్మరణ చేస్తేనో, ఆయన జీవిత చరిత్ర చదివితేనో, గుళ్ళో భజన చేస్తేనో ఇది మాత్రమే మనం సాయిబాబాతో సమయం గడిపినట్లు కాదు. మనం ఒక ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఏం చేస్తున్నా చక్కటి సంస్కారాలతో ఇతరుల పట్ల ప్రవర్తించినప్పుడు అప్పుడు baba మనల్ని మెచ్చుతారు. అంతే తప్ప కేవలం భజన చేస్తేనో, నామం చేస్తేనో, ఇంకోటి చేస్తేనో మనం baba కు దగ్గరగా ఉన్నట్లు కాదు. మనం వేసే ప్రతి అడుగులో, మనం చేసే ప్రతి చర్యలో శ్రీ సాయినాథులు చెప్పినది ఆచరిస్తే అప్పుడు బాబాకు దగ్గరగా ఉన్నట్లు. మనం ఉద్యోగం చేస్తుంటే మన కింద ఒక నలుగురు ఉద్యోగులు పనిచేస్తూ ఉంటే ఆ ఉద్యోగులతో మీరు బాబాగారు చెప్పినట్లు ప్రేమపూర్వక వాతావరణంలో చక్కగా వాళ్లతో మాట్లాడినట్లయితే, కసురుకోకుండా మీరు పని చెప్పినట్లయితే, మీరు వారం రోజుల్లో చెయ్యమన్న పని వాళ్ళు 4 రోజుల్లో చేసి పెడతారు. ఎందుకంటే మన ప్రవర్తన, సంస్కారం వాళ్లను ఆకట్టుకుంటుంది. ఇది పై స్థాయిలో ఉన్న ఉద్యోగులకు. మరి మనం ఏ బాస్ దగ్గరైతే పనిచేస్తామో, మనం ఒక ఉద్యోగిగా మనం చేసే ఉద్యోగంలో ఏం పాటించాలి? మనకు బాస్ అప్పగించిన పని నిబద్ధతతో చేశామనుకోండి, ఖచ్చితంగా బాస్ యొక్క దృష్టి మనపైన ఉంటుంది. ఆ పని చేయడం మన ధర్మం. మనలో చాలామంది పని నుండి తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. కానీ బాబా చెప్పిన మార్గంలో ఏ పనినైతే నువ్వు ఒప్పుకున్నావో, ఏ బాధ్యతనైతే నువ్వు ఒప్పుకున్నావో దాన్ని పరిపూర్ణంగా చెయ్యి అంటారు. ఆ ఒక్క సూత్రాన్ని మనం పాటిస్తే మన యజమాని మనల్ని పిలిచి ప్రశంసిస్తాడు.